హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఒక స్పెషల్ వంటకంతో మీ ముందుకు వచ్చేసా. అదేంటో తెలుసా? చికెన్ దమ్ బిర్యానీ. ఈ చికెన్ దమ్ బిర్యానీ తక్కువ టైంలో ఎక్కువ రుచితో ఎలా చేయాలో చూపిస్తాను. మరి ఫస్ట్ టైం చేసేవాళ్ళు కానీ వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి నేను చెప్పిన ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. రెసిపీలోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. 2-3 సార్లు నీచు వాసన పోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నేను స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మీకు కావాలి అనుకుంటే స్కిన్తోనే తీసుకోవచ్చు. మనం చేసుకునేది దమ్ బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద పీసెస్ని కట్ చేయించుకోండి. క్లీన్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకుందామండి. రుచికి సరిపోయినంత సాల్ట్ని వేసుకోండి. అలానే 2-3 స్పూన్లు కారాన్ని కూడా వేసుకోండి. మీరు ఇంకా ఎక్కువగా స్పైసీ తింటాను అనుకుంటే ఇంకా కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవచ్చండి. పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూను బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలా కంపల్సరీగా వేసుకోండి. మనం చేసుకునేది బిర్యానీ కాబట్టి బిర్యానీ పౌడర్ వేసుకుంటే రుచి అనేది బాగుంటుంది. అలానే 2-3 పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని వేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ వేసుకోండి. నేను అప్పటికప్పుడు రోట్లో దంచుకొని వేసుకుంటున్నానండి. అరకప్పు పెరుగు. వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేంత వరకు 2 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ని 1 అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోండి. ఇప్పుడు నేను రైస్ని నానబెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ని నానబెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనం రైస్ని ముందుగా నానబెట్టుకుంటే మనం ఉడికించుకునేటప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఈ రైస్ అనేది ఉడుకుతుందండి. ఈ రైస్ని కూడా నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని పెట్టుకుని ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వస్తేనే బిర్యానీకి బాగుంటుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోనికి తీసేసుకుందాము. ఈ ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను రైస్ని ఉడికించుకుంటున్నానండి. నేను రైస్ నానబెట్టుకుని 1 అవర్ అవుతుంది. 1 కేజీ రైస్కి సరిపడా వాటర్ని వేసుకొని 2-3 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలా వేసుకుంటున్నానండి.
1 టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకోండి. కొద్దిగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. అలానే 2 స్పూన్లు సాల్ట్ని వేసుకోండి. ఈ నీళ్లు ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసుకోవాలండి. 1 అవర్ పాటు నేను ఈ రైస్ని నానబెట్టుకున్నాను. ఈ రైస్ని వేసుకున్న తర్వాత మనకి 70% రైస్ కుక్ అవుతే సరిపోతుందండి. మరీ ఎక్కువగా మనం కుక్ చేయని అవసరం లేదు. మనం ఆ తర్వాత దమ్ చేసుకుంటాం కాబట్టి మనకి 70% ఈ రైస్ అనేది కుక్ అవుతే సరిపోతుంది. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నా చూడండి, ఇలా మనకి ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రైస్ని వాటర్ని సపరేట్ చేసుకుందామండి. ఒక స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ని అంతా నేను సపరేట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా రైస్ని అంతటిని వడకట్టుకొని రైస్ని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ విధంగా ఒక గిన్నెలోనికి వేసేసుకొని ఇప్పుడు ఈ గింజ నీళ్ళు ఉన్నాయి కదండి, 2 స్పూన్లు ఒక బౌల్లోనికి తీసుకోండి. తీసుకున్న వాటర్లోనికి కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకొని నానబెట్టుకోండి. మనము బిర్యానీకి పైన వేసుకోవడానికి మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. ఈ కుంకుమ పువ్వు లేదనుకుంటే ఆరెంజ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ ప్రాసెస్ని చూసుకుందామండి. ఎడల్పుగా ఉన్న కళాయిని పెట్టుకొని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులు, హోల్ గరం మసాలాను వేసుకోండి. ఈ మసాలా దినుసులు లైట్గా మనకి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ కూడా నేను 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఈ చికెన్ కూడా వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు మనం మూత పెట్టి ఈ చికెన్ని ఉడికించుకుందామండి. చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు మనం 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుందాము. 10 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను చూడండి, మనకి చికెన్ నుంచి వాటర్ అనేది సపరేట్ అయింది కదండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోండి. నేను మొత్తం వేయట్లేదండి, సగాన్ని వేసుకోండి. ఈ ఆనియన్స్ కూడా వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ మరలా మూత పెట్టి ఉడికించుకుందాము. చికెన్ అది మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. 15 నిమిషాల తర్వాత నేను చూపించాను చూడండి, చికెన్ అనేది మనకి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన చికెన్లో నుంచి సగం కర్రీని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మిగిలిన కర్రీని ప్యాన్ అంతా ఈక్వల్గా పరుచుకొని మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి ఒక లేయర్గా. అలానే కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా వేసుకోండి, కొత్తిమీరను కూడా వేసుకోండి. మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ కర్రీని కూడా వేసుకోవాలండి.
ఈ కర్రీని మొత్తాన్ని ఈ విధంగా మనం ఈక్వల్గా పరిచిన తర్వాత మరలా మిగిలిన రైస్ని కూడా వేసుకోవాలండి. మిగిల్చుకున్న రైస్ని అంతటిని వేసేసుకోండి. ఇప్పుడు ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ని, కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ముందుగా కుంకుమ పువ్వు నానబెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ని వేసుకోండి. ఎల్లో ఫుడ్ కలర్ని కూడా మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు మనం దమ్ చేసుకుందాము. మనకి 70% రైస్ కుక్ అయింది కదండి, 30% కూడా మనకి ఈ రైస్ కుక్ అవ్వాలి కాబట్టి ఒక 10 నిమిషాల పాటు మనం ఉడికించుకుందాము. 10 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి మంచిగా చికెన్ బిర్యానీ కుక్ అయిపోయింది. మరి చాలా ఈజీగా మనం తక్కువ టైంలోనే ఎక్కువ రుచిగా చేసుకోవచ్చండి. మరి నా రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్.